Mantralayam నియోజకవర్గ మైనార్టీ సెల్ అధ్యక్షులు శంషుద్దీన్ మరియు మైనార్టీ నాయకులు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన వక్ఫ్ సవరణ బిల్లు చట్టం ప్రకారం విరుద్ధమని, ముస్లిమేతరులకు చోటు కల్పించడం చాలా దారుణమని, బిల్లు మద్దతుగా తెలుగుదేశం జనసేన పార్టీలు నిలబడటం చూస్తే ముస్లింలను నెట్టింట ముంచేశారని మంత్రాలయం నియోజకవర్గ మైనార్టీ విభాగం అధ్యక్షులు కటికే శంషుద్దీన్ పేర్కొన్నారు. వక్ఫ్ బిల్లు ఆమోదంపై గురువారం మండల కేంద్రము కోసిగినందు మైనార్టీ సోదరుల విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ బిల్లుకు వ్యతిరేకంగా పోరాటం చేయడం జరిగిందని, ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి నాయకత్వంపై మైనార్టీలకు పూర్తి విశ్వాసం ఉందని తెలుపుతూ ఆర్టికల్ 14, 25, 26లను ఉల్లంఘించి సవరణ పేరుతో నిన్న లోక్సభ నందు ఆమోదం పొందడం రాజ్యాంగ విరుద్ధమని, వక్ఫ్ బోర్డు ఒక ధార్మిక సంస్థ అని పలు మైనార్టీ సంస్థల అభ్యంతరాలు వ్యక్తం చేసిన పరిగణనలోకి తీసుకోకపోవడం చాలా దారుణమని తెలిపారు.
వక్ఫ్ బోర్డ్ బిల్లు సందర్భంలో నిన్న చేసినటువంటి రాజ్యాంగాన్ని విరుద్ధంగా లౌకిక రాజ్యాంగాన్ని మళ్ళా తూట్లు పొడుస్తూ మా యొక్క వక్ఫ్ బోర్డు ఇస్లాం నుంచి వచ్చిన వక్ఫ్ బోర్డు బిల్లు ప్రాపర్టీని బిల్లును ఆమోదించి ఇతరులను దీంట్లో యాడ్ చేసి కమ్యూనిటీ పరంగా యాడ్ చేసుకుని ఆయన చేసినటువంటి వక్ఫ్ బోర్డు బిల్లు పాస్ లోక్సభలో ఆమోదం పొందింది. కానీ చట్టవిరుద్ధంగా ఆయన ఆమోదించినాడు. ఇది చెల్లదని చెప్పేసి మేము ముస్లిం సోదరులంతా మంత్రాలయం కాన్స్టిట్యూషన్ నుంచి ముస్లిం సోదరులంతా మేము దీన్ని ఖండిస్తున్నాము. మేము మా యొక్క పార్టీ జగన్ కూడా దీనికి ఆపోజిట్గా ఓటు హక్కు వినియోగించుకున్నారు. మరియు మా యొక్క ఎమ్మెల్యే గారు బాలనాగిరెడ్డి గారు కూడా ఆదేశానుసారంగా కూడా మేము దీన్ని ఖండిస్తున్నాము. ముఖ్యంగా మా యొక్క ఇస్లాం యొక్క ధర్మాన్ని పాటిస్తూ ఇస్లాం యొక్క షరియత్ని మా యొక్క ముస్లిం ప్రాపర్టీని ఇతరులకు అప్పగించేదే లేదని చెప్పి మేము ఘంటాపథంగా చెప్తున్నాము. మళ్ళా రాజ్యసభలో కూడా బిల్లు ఆమోదం పొందాలి, అక్కడ కూడా ఆపోజిట్గా చేస్తారు. మరియు ఈ యొక్క టీడీపీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు చూడడానికి ప్రజల్లో నేను ఆపోజిట్గా చేస్తానని చెప్తున్నాడు. కానీ నితీష్ కుమారు, చంద్రబాబు కూడా దానికి సపోర్ట్ చేసినారు. కానీ దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. ముందు కూడా ముస్లిం సోదరులతో ఈయన ఏదైనా కానీ చంద్రబాబు నాయుడు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఆయన చేసేది ఆయన యొక్క నిజ స్వరూపము, అసలు రూపము తర్వాత చూపిస్తాడు. కాబట్టి ఆయన కూడా రేపు గుణపాఠం చెప్తామని చెప్పి మేము సభాముఖం తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా ఈ యొక్క ప్రాపర్టీ మా యొక్క ఇస్లాం యొక్క ప్రాపర్టీ కాబట్టి మేము దీన్ని వదిలే ప్రసక్తే ఉండదు. ముందు కూడా పెద్ద ఉద్యమాలతో ఈయన ఇలాగే చేస్తే కూడా ఉద్యమాలతో మేము ధర్నాలు చేపడతామని చెప్పి మేము తెలుపుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మనము గవర్నమెంట్ దీన్ని మా యొక్క పరంగా ఉన్న భూములను ఇతరులు దీనికి స్వాధీనం పరచుటకు పన్నాగం పొందుతున్నారు. కానీ దీన్ని మేము ముస్లిం సోదరులను ఎటువంటి దానికైనా ఎదుర్కొని మా యొక్క హక్కులను మేము సాధిస్తామని, మంత్రాలయం నియోజకవర్గం నుంచి మేము ఘనంగా సాధిస్తున్నామని ఈ యొక్క సభాముఖంగా నేను తెలియజేస్తూ, మా యొక్క సోదరుడు మాట్లాడిన సమయం సందర్భంగా సేమ్ అదే నా యొక్క కూడా గుణపాఠం వాళ్ళకి నేర్పిస్తామని నేను.